రైట్.
అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న, రెండు కార్లు ఉన్నాయి, చిన్నదో వైపు పెద్దదో వైపు అన్నట్టు. ఇటు చెర్రీ స్టారు, ఇటు పోతే ఇంకోటి ఏదో స్టార్ తీసుకొచ్చాం అనుకుంటారా. ఈ కార్ని మనకు సూర్యాపేట పెన్పహాడ్ నుండి మన సబ్స్క్రైబరు 2005 అమ్మకానికి తీసుకొచ్చిండు, మన కాడ పెట్టిండు. 2005, 2025 11 నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అన్న కూడా వస్తాడు లైవ్లోకి. దానా మన సబ్స్క్రైబరు అయితే అన్నది కారు ఇది అమ్ముతా అన్న చెప్పి మన దగ్గర తీసుకొచ్చిండు ఇప్పుడే. ఇది సూర్యాపేట ప్రజెంట్ అయితే సూర్యాపేట పాసింగ్ ఉంది. 2005. మీది ఎక్కడన్నా పెన్పాడా అన్న? ఇప్పుడు అమ్మకానికి తీసుకొచ్చిండు 2005 అన్నది అయితే మనం అమ్మాలి. ఇక లైవ్ వీడియో మనమైతే పెడుతున్నాం. దీని రేటు గీటు డీటెయిల్స్ మొత్తం చెప్తా. ఆల్రెడీ నేను బండి ట్రయల్ వేసిన, ఇంజన్ ఓకే ఉంది, పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో. నేను మొత్తం ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తా, మొత్తం మాట్లాడి చూపిస్తా. ఓకే, అన్నకి ఇచ్చేసి ఫోన్. ఆ చిన్నోడు తీసిన వాడు కూడా చూపించి పాపం. మా చిన్నోడు ఏరియా కింగ్. రైట్ రైట్, ఆడే వీడియో షూట్ చేసి ఏదైతే ఎవరు లేరు. బట్ పోతే ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు 2005 అన్న, ఈ కార్ మొత్తం మీకు క్లియర్గా చూపిస్తా. 2005, 2025, 11 నెలలు, ఇంకా 11 నెలలు ఆర్సీ వాల్యూ ఉంది. పవర్ స్టీరింగ్ మీకు మొత్తం చూపిస్తా. అన్నలు ఒకటే ఫోన్ చేస్తుర్రు, కనీసం నన్ను వీడియో కూడా మాట్లాడుకునేట్లే. మాట్లాడతా, రీకాల్ చేసి ఒకసారి చూపిస్తా. అట్లా పైకి కిందకి అనొద్దు, మనం మొబైల్ని ఒకటే లెవెల్ పట్టుకోవాలి. ఎప్పుడైనా సరే వీడియో తీసి షూట్ చేసేటప్పుడు ఒకటే లెవెల్. బట్ పోతే ఇది 2005 అన్న, కంపెనీ పెయింట్ మీద ఉంది. కొంచెం 1-2 పీస్ టచ్అప్స్ అయినాయి కానీ ఇంజన్ మాత్రం నేను డ్రైవ్ చేసిన పర్ఫెక్ట్ ఉంది, అంటే ఇంజన్ ఓకే. బట్ పోతే దీని ప్రైస్ కూడా మనం చాలా రీజనబుల్గా పెడుతున్నాం, ఎక్కువ పెట్టాం తెలుసుగా. సైప్ అన్న ఎప్పుడైనా సరే రేట్లు అనేది చాలా రీజనబుల్గా పెడతాం. బాడీ కూడా ఒరిజినల్ ఉంది, ఏం యాక్సిడెంట్ లేదు. టైర్లు మాత్రం 80% ఉన్నాయి అన్న, 80-85%గా టైర్లు ఉన్నాయి. ఫుట్ బోర్డులు ఓకే చూడొచ్చు, ఫుట్ బోర్డులు కూడా ఓకే ఉన్నాయి. బ్యాక్ టైర్లు చూడొచ్చు, బ్యాక్ టైర్ కూడా 80%. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ, ఓకేనన్న, లెఫ్ట్ సైడ్ వ్యూ. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ, ఓకేనా. కంపెనీ పెయింట్ మీద ఉంది బండి టోటల్గా. టైరు మాత్రం 85% టైర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ చూసిరుగా, టైర్లు ఓకే, ఫుట్ బోర్డ్ ఇది కూడా ఓకే. ఫ్రంట్ టైర్ చూడవచ్చు, చూపించు. ఇది ఇంటీరియర్, పిల్లర్లు అంటే ఇదంతా ఓకే ఉంది. నేను ఆల్రెడీ మొత్తం చెక్ చేసిన. ఇది డాష్ బోర్డు. కీసీ అన్న నా దగ్గర ఉందా? రీడింగ్ వచ్చేసి కూడా తక్కువనే తిరిగింది. ఇది ఎంత తిరిగిందంటే, ఓహో సారీ, 97,000 తిరిగింది.
97,000 రీడింగ్ తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగే ఉందన్న. ఆల్రెడీ మనం మ్యూజిక్ సిస్టమ్ కూడా పెట్టిండు అన్న. ఓకేనా? ఏసీ అయితే చిల్డ్ అంటుండు. సీట్ ఒకటే ఫ్రంట్, ఈ సీట్ కొంచెం చూసి డ్యామేజ్ అయింది. ఈ రెండు సీట్లు డ్యామేజ్ అయింది. అంటే పైన ఈ లెదర్ డ్యామేజ్ అయింది, లోపల కంపెనీ సీటింగ్ ఉంది చూడొచ్చు. కంపెనీ సీటింగ్ ఓకే ఉంది. కొంచెం ఇది ఒకటే, ఇక వేరే ఏం లేదు. బ్యాక్ సీట్ చూడవచ్చు. Back seat okay, back seat perfect ఉంది. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చూపించాలి. మళ్ళీ మీరు తీరా వచ్చినాక సైఫ్ అన్న ఇట్లా అట్లా అంటే ఇబ్బంది. బట్ దీని ప్రైస్ కూడా మనం చాలా రీజనబుల్గా పెడుతున్నాం అన్న. యాక్చువల్లీ ఇంకో కీస్ కీస్ అన్న యాక్చువల్లీ 60,000 ఎక్స్పెక్ట్ చేసిండు. అది కాదా? ఒక్క నిమిషం. బండికే ఉందా చూడు, సీట్లో ఉందా చూడు, సీట్లో ఉన్నాయా అన్న? యాక్చువల్లీ 60,000 ఎక్స్పెక్ట్ చేసిండు. మనం ఒకటే చెప్పినాం, 60,000 పెట్టమన్నా. దీని ప్రైస్ వచ్చేసి మనం 54,500 పెడతాం. బ్యాక్ స్టెప్నీ ఉంది, జాకీ ఉంది, వీల్ పానా ఉంది. స్పీకర్లు వర్క్ చేస్తున్నాయా అన్న? మొత్తం స్పీకర్ కూడా వర్క్ చేస్తున్నాయి. పాటలు ఏసీ అయితే చిల్లుగా అన్న.
Full chilled.
AC dicky వేసేసి ఏసీ మాత్రం చిల్డ్ అంటుండు. టైర్లు వచ్చేసి 85% ఉన్నాయి. Power steering, manual windows. But పోతే సెంటర్ లాకింగ్ ఉందా?
సెంటర్ లాకింగ్ ఉంది.
వర్కింగేనా?
ఇది వచ్చితే అన్ని చూడు మొత్తం.
ఓకే ఓకే, సెంటర్ లాకింగ్ కూడా ఉంది. ఫ్రంట్ వ్యూ అయితే ఇది. ఇంజన్ కూడా బాగా ఓపెన్ చేయన్న. అన్న మన కాడ తీసుకొచ్చిండు ఒకటే, మనమైతే ట్రయల్ వేసినాం. Not bad, good, బాగుంది. ఇంజన్ అయితే ఓకే. ఆయిల్ ఒకటి చేంజ్ చేసుకునేది ఉంటుంది. ఓకేనా? అఫ్రాన్లు, లెగ్ పీసులు మొత్తం చెక్ చేసిన ఓకే. సైడ్ అన్న ఒక్క నిమిషం. ఇంజన్ కూడా చూడవచ్చు అన్న. అఫ్రాన్లు ఏం రస్ట్, యాక్సిడెంట్, చేంజ్ కూడా అట్లా ఏం లేదు. బ్యాటరీ కూడా ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజన్ కూడా ఓకే. ఒక ఆయిల్ చేసుకోవాలి, ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ఫ్రంట్ ల్యాంప్స్ మాత్రం కొత్తగా ఉన్నాయి. హెడ్ ల్యాంప్స్ చూడవచ్చు, హెడ్ ల్యాంప్స్ కొత్తగా ఉన్నాయి. బట్ పోతే 2005, 2025 11th month, ఇంకా 11 నెలలు ఉంది. వేసే అన్న, ఇంకా 11 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. ప్రైస్ మాత్రం యాక్చువల్ అన్న 60,000 అన్నాడు. ఒకటే చెప్పిన 54,500 పెడతా. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. స్లైట్లీ అంటే కొద్దిగా తగ్గింపు ఉంటుంది. కార్ అయితే మన దగ్గరనే ఉంది, మన ఇంటి కార్నే పెట్టిండు. అది మన సిల్వర్ స్టారు. ఓకేనా? కార్ అయితే ఇది మీకు మొత్తం చూపించిన, మొత్తం క్లియర్గా ఏసీ వర్కింగ్ ఉంది. ఫుట్ బోర్డులు కూడా చూపించిన, ఒకసారి కింద కూడా చూపిస్తాను మీకు. కింద కూడా చూడొచ్చు, ఏం లేదు, రస్ట్ గిస్టు ఏం లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే మీకోసం నేను లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా తెలుసుగా. లో బడ్జెట్లో తక్కువ రేట్లో మీకు అందియాలి, మీరు కార్లో తిరగాలి, మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, వాళ్ళ కల తీరాలనేది నా లక్ష్యం. 54,500లో స్లైట్లీ నెగోషియబుల్ అంటే ఇక చెప్తున్నా కాక 1000-500 తగ్గుద్ది, అంతకన్నా ఎక్కువ అయితే తగ్గదు. కార్ అయితే నా దగ్గరనే ఉంది. కావాలనుకుంటే సూర్యాపేట్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి.
సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా మాత్రం 1000 రూపాయలు ఫోన్పే చేసి, మన ఛానల్ తెలుసు కదా సిస్టమ్, 1000 రూపాయలు ఫోన్పే చేసుకొని నెంబర్ తీసుకొని వచ్చి ఉంటుంది. ఇది వచ్చేసి మన హౌస్. ఇది సూర్యాపేట భాగ్యనగర్ కాలనీ రోడ్ నెంబర్ 2లో మన హౌస్ ఉంటుంది. ఇది కార్ అయితే ఇది ఓకేనా. చాలా క్లీన్ అండ్ ఉంది. కంపెనీ పెయింట్ మీద ఉందన్న, మ్యాక్సిమం కంపెనీ పెయింట్ మీదనే ఉంది. ఏ పీసెస్ కూడా అంత టచ్అప్స్ అయితే ఏం కాలేదు, లైట్గా. ఓకేనా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసేసుకోండి. 54,500 చాలా రీజనబుల్. 2005, 2025, ఇంకా 11 నెలలు ఉంది. ఇన్సూరెన్స్ లేదుగా, ఇన్సూరెన్స్ లేదు. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. 11 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. హ్యాపీగా నడుపుకోవచ్చు. సూర్యాపేట పాసింగ్ ఉంది ప్రజెంట్. సీసీ కూడా తీసి మార్చుకునేది ఉంటుంది. ఓకేనా. ఓకే అన్న. ఇది వచ్చేసి మన చెర్రీ స్టార్ చూసిరుగా. మనకు తిరగడానికి అయితే మంచిగా ఉంది. మనం వాడుకుంటున్నాం రోజుకి. అటు ఇటు మనం ఎటన్నా పోవాలన్నా, సైబ్ కాడికి పోవాలన్నా మనకి ఇది ఉండాల్సిందే. మనకు మెయిన్ అందులో పేరున్నది సాయి గిఫ్ట్. మనం సైఫ్ కార్స్ని పెట్టుకున్నాం సాయి. ఇక గిఫ్ట్ ఎందుకు మన కోసం ఆగిపోయినట్టుంది. లక్ష్మీనరసింహ స్వామి ఉండని బాబు, ఉండనిరా బాబు, ఫరీద్ బాబు, సైబ్ బాబు, నేను నీ కాడనే ఉంటారు. మా లక్ష్మీనరసింహ కూడా ఎన్నో ఉంటారు. లక్ష్మీ ప్రసన్న. ఓకే, కార్ అయితే ఇది. ఓకేనా అన్న. 54,500లో స్లైట్లీ నెగోషియబుల్ కొంచెంగా ఉంటుంది. వచ్చి చెక్ చేసుకొని చూసి తీసుకోండి. ఇంకా ఏముంది, మన కార్లో అప్లోడ్ చేసే ఉంది. యాక్చువల్లీ ఈరోజు 4 చేసిన, ఇక ఇది 5వ వీడియో. లైవ్ వీడియో కాబట్టి కొంచెం కంపల్సరీ మీ అందరూ చూస్తారు. ఓకేనా అన్న. ఓకే ఉంటా. Right, best of luck. Right.